Good morning sir.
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 Good morning Subbu.
Good morning sir.
మనం ఇంతమంది విష్ చేసినా విని వినిపించుకోకుండా వెళ్ళినాడు, అతనికి మాత్రం పిలిచి మరీ గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు చూడవే.
అవునే, మన దగ్గర లేనిదేంటి, వాళ్ళ దగ్గర ఉన్నదేంటి?
మొన్న అనుకోకుండా షేక్ హ్యాండ్ ఇచ్చానో లేదో వెంటనే నా కళ్ళ ముందే వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని మరీ వచ్చాడే.
ఏంటోనే లైఫ్ బాయ్ సోప్తోనా?
అంత కరెక్ట్ గా ఎలా చెప్పా?
లైఫ్ బాయ్ లేదో బాయ్ ఉంటుంది కదా అందుకని. One minute. Hello.
ఆ రాణి, ఆ ఫైల్ తీసుకొని లోపలికి రా.
అలాగే సార్. నేను ఎంఐ చేశాను కాబట్టి వీడి దగ్గర పిఏగా చేస్తున్నాను, లేకపోతే ఇద్దరిద్దరు నాకెందుకు? Good morning sir.
Already చెప్పావు కదా.
నీ మొహానికి వెటకారం కూడాను.
ఈరోజు ప్రోగ్రామ్స్ ఏంటి?
మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి అసిస్టెంట్ మేనేజర్ జాయిన్ అవుతున్నారు సార్. ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అమూల్ ఇండియా మేనేజర్తో మీటింగ్ ఉంది సార్. వన్ ఫిఫ్టీన్కి హిమాలయ డ్రగ్స్ కంపెనీ ఎగ్జిక్యూటివ్తో గోల్కొండ హోటల్లో లంచ్ ఉంది సార్.
ట్వెల్వ్ ఫిఫ్టీన్కి కొండాపూర్లో ఒకరిని మీట్ అయ్యి వన్ ఫిఫ్టీన్కి గోల్కొండలో లంచా? కొండాపూర్ నుంచి గోల్కొండ వెళ్ళడానికి ట్రాఫిక్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇక అతనితో ఏం మాట్లాడేది? రోజులో ఎనిమిది గంటలు ప్లాన్ చేసుకోవడమే చేత కావట్లేదు. రేపు పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ భవిష్యత్తులో వాళ్ళ మంచి చెడ్డలేని చూస్తారు. ఈ లిప్స్టిక్ పౌడరు పూసుకుంటూ మేకప్ కోసం వేస్ట్ చేసే టైంలో అరగంట నా ప్రోగ్రామ్ మీద పెడితే ఇలాంటి మిస్టేక్స్ జరగవు.
Sorry sir.
చూడు, ఈ ఆడవాళ్ళ ఏడుపు అంటే నాకు అంబులెన్స్ సైరన్ అంత అలర్జీ. ముందా ఏడు పాపు. ఆ కొత్త అసిస్టెంట్ మేనేజర్ పేరేంటి?
ఐశ్వర్య సార్.
What? తను ఆడపిల్ల?
ఆంటీ అయ్యుండొచ్చేమో సార్.
ఎవరు అపాయింట్ చేశారు?
చైర్మన్ గారు సార్.
ఓ డామ్ it. చిన్నానా, చిన్నానా, చిన్నానా.
నువ్వు నన్ను పిలుస్తున్నావా కరుస్తున్నావా?
కాదు, అరుస్తున్నాను.
యాక్షన్ చాలా బాగుంది.
మీ సెలక్షన్ ఏం బాగోలేదు.
ఓ, మీ ఆంటీ గురించి మాట్లాడుతున్నావా? ఏం చేయమంటావురా, ఇప్పుడు ఏమనుకుని ఏం ప్రయోజనం?
చూడండి, ట్రాక్ మార్చి మాట్లాడదు.
ట్రాక్ సూట్ వేసుకునే మాట్లాడుతున్నా కదరా.
అభి, ఏంట్రా అలా ఉన్నావు? నీకేం కాలేదు కదా?
నేను బాగానే ఉన్నాను, మీ ఆయన చేసేదే బాగోలేదు.
ఆహా, మళ్ళీ ఏం కనికర్యం చేశారు?
ఉన్న అమ్మాయిలు సరిపోలేదని ఇంకో కొత్త అమ్మాయిని అపాయింట్ చేశాడు.
నువ్వు డిస్మిస్ చేసి పారేసాయి.
మరి నన్నేం చేయమంటావు?
తమరు కాఫీ తాగండి.
నువ్వు కాస్త నోరు మూసుకుంటావా? ఆ అమ్మాయి గురించి నీకేం తెలుసు? ముద్రా యాడ్ ఏజెన్సీలో ఇరవై ఐదు వేల రూపాయలకి చేస్తున్న అమ్మాయిని ముప్పై వేలు ఇస్తానని చెప్పి ఒప్పించి మరీ తీసుకొచ్చి పెట్టుకున్నా.
ఏంటి ముప్పై వేల? మూడు వేలు ఇస్తే కత్తిలా పనిచేసే కుర్రాళ్ళు వంద మంది దొరుకుతారు చిన్నమ్మా.
కత్తిని కొడవల్ని పెట్టుకుంటానికి ఇదేమైనా కమ్యూనిస్ట్ ఆఫీసా? యాడ్ ఏజెన్సీ నాయనా.
అలాని ఆ అమ్మాయికి అంత జీతం ఇవ్వటం అవసరమా?
అలాంటి వాళ్ళ వల్లే మన కంపెనీ పైకి వచ్చేది.
ఓహో, అయితే మేమేం చేయట్లేదా?
తీసుకొచ్చావు కదా బాబు, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి.
వెటకారం చాలు, ముందాన్ని తీసేయ్.
ఛాన్సే లేదు. మనది యాడ్ ఏజెన్సీ. మన యాడ్స్ అన్ని పౌడర్, స్నో, లిప్స్టిక్కి సంబంధించినవి. వాటి గురించి జెంట్స్ కన్నా లేడీస్కే ఎక్కువ తెలుస్తుంది.
ఓహో, అయితే చీరల షాప్లో మగవాళ్ళని ఎందుకు సేల్స్ మ్యాన్ గా పెట్టుకుంటున్నారు?
ఈ డబ్బా లాజిక్లన్నీ నాతో మాట్లాడద్దు.
మీరు మాట మార్చి దబాయించకండి. ముందు ఆ అమ్మాయిని ఉద్యోగం నుంచి తీసి పారేస్తారా లేదా?
నేను ఒకసారి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చానంటే టెన్ ఇయర్స్ దాకా వాళ్ళు ఫిక్స్ అయినట్టే.
హాయ్.
హాయ్.
లూస్ హెయిర్ నీకు చాలా బాగుంది.
Thanks. I'm Honey.
Hi.
Meet our staff.
Hi, I'm Shweta. Hi.
Hi. Hello, I'm Swapna.
Hello. Hi, this is Anu. Hi. నేను కొత్తగా అపాయింట్ అయిన అసిస్టెంట్ మేనేజర్ని.
అసిస్టెంట్ మేనేజర్ అంటే ఎవరో పెద్దవారు అయి ఉంటారు అనుకున్నాను.
But you are too young.
Thank you. మీకు ఈ ఆఫీస్ గురించి పూర్తిగా తెలుసా?
తెలీదే.
ఏ
ఎండి అభి గురించి పెద్ద హిస్టరీనే ఉంది.
ఏంటి అంత గొప్ప వ్యక్తా?
ఎందుకులే, వింటే తట్టుకోలేవు.
చూడ్డానికి పెద్ద హీరోలా ఉంటాడు, కానీ బుద్ధి మాత్రం రాక్షస బుద్ధి.
నిజమా? తన పేరు
అభిషేక్ కుమార్.
చైర్మన్ ఎండికి చిన్నాన్న. లేడీ కనిపిస్తే కేడీలా చూస్తాడు. కేడీలానా? Good morning. Good morning sir.
Files అన్ని క్యాబిన్లో పెట్టేశాను మేనేజర్ గారు.
మీరు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నారు పిఏ గారు. నేను మేనేజర్ నన్ను తనకి హింటిస్తున్నారా?
లేదు సార్.
దీనికేం తక్కువ లేదు.
Good morning sir.
నువ్వేనా ఐశ్వర్యరాయి?
లేదు సార్, నేను ఐశ్వర్య మాత్రమే.
ఏంటి వచ్చి రాగానే లేడీస్ కాన్ఫరెన్సా?
లేదు సార్, కొత్త కదా, అందుకే నేను అందరినీ పరిచయం చేసుకుంటున్నాను.
పరిచయాల కోసం పని ఎగ్గొట్టాల్సిన అవసరం లేదు. పని చేసుకుంటూ వెళ్తే పరిచయాలు వాటంతట అవే అవుతాయి. అర్థమైందా? ఇంతకుముందు ఎక్కడ పనిచేశావు?
Mudra ad agency sir.
Mudra ad agency మంచి కంపెనీ కదా, ఎందుకు మానేశావు? ఓ, ముద్రలో నిద్రపోయి ఉంటావు, వద్దనుంటారు.
కాదు సార్, ఈ చైర్మన్ గారు పిలిచారని వచ్చాను.
ఆ వాచ్మెన్ పొమ్మంటాడు, వెళ్ళిపోతావా? రమ్మనగానే వచ్చేయడానికి ఇదేం ఆడాల పేరంటం కాదు, ఉద్యోగం. ఎక్కడ కూర్చోవాలో ఇవి అడుగు, ఏం చేయాలో నన్ను అడిగి తెలుసుకో. నీ స్వంత తెలివితేటలు ఉపయోగించొద్దు.
ఈయన జీవితంలో మారడు.
అమ్మా కాఫీ.
హాయ్.
హాయ్.
ఐషు, ఎలా ఉంది ఆఫీసు?
విశాలంగా ఉంది.
నేననేది విశాలం గురించి కాదు, వర్క్ ఎలా ఉందని.
ఏమే అమ్మాయి ఇప్పుడేగా ఆఫీస్ నుంచి వచ్చింది, ఎందుకు ఊరికే దాన్ని విసిగిస్తావు? ఏమా అవును, నువ్వెందుకు డల్గా ఉన్నావు?
దారిలో కార్ హ్యాండ్ ఇచ్చింది డాడీ.
అయ్యయ్యో,
సరిగ్గా రాహుకాలంలో ఆఫీస్లో కాలు పెట్టాను.
శుభం.
రే నిన్ను! మా మేనేజర్ వీడికంటే వర్స్ట్. వీడికేమో డస్ట్ ఎలర్జీ, వాడికి లేడీస్ అంటే ఎలర్జీ.
ఓహో.
అబ్బా నరకం చూపించాడు.
బాగుందా?
ఏంట్రా?
నరకం.
ఏయ్ నిన్ను!
కాఫీ చల్లారిపోతుంది, తాగు.
ఎందుకమ్మా వీడిని కన్నావు?
నువ్వంటే ఇష్టం లేదు అందుకే.
రే కోతి, దాన్ని ఎందుకు సతాయిస్తావు? వెళ్ళి చదువుకోపో.
అది కాదే, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఇంట్లో ఉండగా ఈ ఉద్యోగం గిద్యోగం నీకెందుకే?
అది ఒక్కరోజు ఆఫీస్కి వెళ్తేనే వెళ్ళొద్దని చెప్తున్నారు. నేను సంవత్సరం మొత్తం స్కూల్కి వెళ్తున్నాను, ఒక్కరోజైనా నన్ను వెళ్ళొద్దని చెప్పారా?
ఓయ్
ఏ ఐషు, అబ్బా వీళ్ళతో పడలేకపోతున్నామండి.
ఏంటి అలా చూస్తున్నావు?
మనం పరిచయమే ఇన్నాళ్ళైంది కదా, నువ్వు ఒక్కసారైనా నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళావా?
అయ్యి బాబాయ్, మా ఇంటిగా మా నాన్నకి తెలిసిందంటే ఇరిగదీసేస్తాడంతే. మా నాన్నంటే నాకు చాలా భయం.
నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు నీతో ఇలాగే మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది. ఇలాగే నీతో కలకాలం ఉండాలనిపిస్తుంది. నువ్వు లేకుంటే నేను చచ్చిపోతాను.
శ్వేత, ఈ విషయంలో నువ్వేం కంగారు పడకు. ఎలాగోలాగా మా నాన్నకి చెప్పి ఒప్పిస్తాను, ఓకేనా?
ఓకే.
ఏమన్నావు? కాఫీ తాగడానికి వచ్చారా?
అవును సార్.
తాగారా?
తాగాను సార్.
ఓహో, బిల్ ఎవరిచ్చారు?
నేనే ఇచ్చాను సార్.
ఆహా, ఇంటి వరకు డ్రాప్ చేయమని అడిగిందా?
లేదు సార్, బస్ స్టాప్ వరకు.
ఆహా, బండికి పెట్రోల్ ఎవరు పోయించారు?
నేనే సార్.
ఈ అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇదే ప్రాబ్లం. అదే అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ అనుకో, పెట్రోల్ నువ్వు పోయిస్తే కాఫీ వాళ్ళు తాగిస్తారు, సినిమాకు నువ్వు తీసుకెళ్తే కూల్ డ్రింక్స్ వాళ్ళు ఇప్పిస్తారు, డిన్నర్కి వెళ్తే ఐస్ క్రీమ్ అన్న షేర్ చేసుకుంటారు. కానీ అమ్మాయిలు అలా కాదు, గిఫ్ట్ లిఫ్ట్ అన్నీ మనమే అరేంజ్ చేయాలి. మనకన్నా మంచి పార్టీ తగిలితే షిఫ్ట్ అయిపోతారు. ఆ బిల్లు నీకు, థ్రిల్లు వాళ్ళకి. నేనేం గీతోపదేశం చేయట్లేదు బాబు. చూడు మూర్తి, నువ్వు నాకంటే చిన్నోడు కాబట్టి చెప్తున్నా, ఈ ఆడవాళ్ళకి ట్రాన్స్ఫార్మర్కి ఎంత దూరం ఉంటే అంత మంచిదబ్బాయ్. కాదని వెళ్ళావో కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అయిపోతావు. Be careful. ఏంటి సుబ్బు ఇంటికి వచ్చి వెయిట్ చేస్తున్నావు? ఏంటి ఖర్చులకు డబ్బేమన్నా కావాలా?
లేదు సార్, మీ ఆశీర్వాదం కోసం వచ్చాను.
నా ఆశీర్వాదమా? ఏం బర్త్డేనా?
కాదు సార్, రేపు నా పెళ్లి సార్.
మ్యారేజా?
అవును సార్.
ఎందుకు?
ఏంటి సార్ పెళ్ళంటే ఎందుకని అడుగుతారేంటి సార్? ఎవరైనా ఇలా అడుగుతారా సార్?
అవునయ్యా, మ్యారేజే ఎందుకని అడుగుతున్నాను.
వంట చేయడానికి ఎవరైనా ఉండాలి కదా సార్.
ఓ కుక్కును పెట్టుకో.
మరి ఇల్లు చూడడానికి ఎవరైనా ఉండాలి కదా సార్.
ఓ ఆల్సేషన్ కుక్కను పెంచుకో.
సార్, ఈ రోజుల్లో కట్నం ఇచ్చే కుక్కలు కూడా దొరుకుతున్నాయా సార్?
ఏంటి జోకా?
మీ దగ్గర జోక్ కట్ చేస్తే మీరు నన్ను కట్ చేస్తారు కదా సార్.
నువ్వేమైనా చెప్పు సుబ్బు, నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు.
అందుకే సార్ నేను మిమ్మల్ని పెళ్లికి పిలవట్లేదు, రిసెప్షన్కి మాత్రం వస్తే చాలు.
మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరయ్యా, వెళ్ళి తగలడు. వాడేమో ప్రేమంటాడు, నువ్వేమో పెళ్ళంటావు, ఇంకోటి శోభనం అంటాడు.
శోభనాన్ని కూడా ఈ మధ్య పిలుస్తున్నారా సార్?
ఒక విషయం తెలుసుకో సుబ్బు, మ్యారేజ్ అంటే ఎవర్ గ్రీన్ స్వర్గం కాదు, ఎవ్రీడే నరకం. ఎలాగలా తగలడు.
మీకే ఫోన్.
ఇక నాదేముంది, అంతా నీదే.
హలో, మీకే ఫోన్, నాకు కాదు.
ఓ ఓ ఫోనా? హలో
సార్, నేను బాలుని మాట్లాడుతున్నాను. బాలు.
ఓ నారాయణమూర్తి గారా? ఆ లెటర్ అందిందా?
మైక్ బాలు సార్.
ఓహో, గోపాలరావా?
మీరు ఇష్టం వచ్చిన పేరుతో పిలవండి సార్. సార్, నేను ఇక్కడ ఒక ప్రాబ్లంలో ఇరుక్కున్నాను సార్.
ఏంటేమైంది?
నేను నిన్న ఒక ఆవిడికి మైక్ ఇచ్చాను సార్. ఆ మైక్ ఇచ్చాను సార్. ఆవిడ ఇన్స్పెక్టర్ గారు భార్య అట సార్.
ఓహో,
ఏమైందో వాళ్ళు నన్ను ఎరై చేయడానికి వెంటాడుతున్నారు సార్.
పోతే పోన్లేండి, పైన దేవుడున్నాడులే.
ఆ దేవుడు కూడా బలవంతాడు సార్, మీరున్నారు కదా.
ప్రస్తుతానికి లేను.
ఏంటి?
ఏం లేదు.
రాణి, ఈ పేపర్స్ ఇప్పుడే యూరోప్కి ఫ్యాక్స్ చేయి.
Okay madam. Good evening sir.
Good evening.
ఏమైంది బాస్?
ఆఫీసులో ఇంతింత హీల్స్ వేసుకొని పనిచేయకండి, చూడ్డానికి జిరాఫీల్లా కనిపిస్తున్నారు.
అయినా మీరు ఏ షూ వేసుకున్నారు చూడ్డానికి ఆయన టేబుల్ కింద దూరటం ఎందుకు? మిమ్మల్ని కాల్ పైన పెట్టమంటే సరిపోయేది కదా.
ఆయనకా? ఆయనకంత బ్రెయిన్ లేదులే, కానీ ఏదో ప్లాన్ ఉండి ఉంటుంది.
ఏమైంది మేడం?
ఏం లేదు, టేబుల్ కిందకి ఎవరైనా బ్యాలెన్స్ ఉన్నారో లేదో అని కన్ఫర్మ్ చేసుకున్నా.
Wow, you really genius.
అబ్బా, గుడ్ మార్నింగ్ చిన్నానా.
గుడ్ మార్నింగ్ అభి, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, అందుకే పిలిపించాను.
ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి ఇలా రండి. ఒక ఆనియన్ దోశ తీసుకురండి.
Abhi,
hello excuse me, ఇలా రండి. ఆనియన్ దోశ అంటే ఉల్లిపాయలు పెద్ద పెద్దగా తరగడం కాదు, చిన్న చిన్న ముక్కలుగా తరిమి పచ్చిమిర్చి వేసి బాగా వేయించి తీసుకురండి.
మన కంపెనీ
ఇదిగో వెయిటర్, ఒక మాట, కాస్త ఆయిల్ తక్కువగా వేసి గట్టి చట్నీ వేసి సాంబార్ ఎక్కువగా తీసుకురండి.
ఇంతకీ డిస్కషన్ ఎందుకంటే
Hello hello hello, it's my phone, it's my phone. నా ఫోన్, నా ఫోనా? హలో,
నేను సార్ బాలుని మాట్లాడుతున్నాను, మైక్ బాలు సార్.
ఆహా, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కలిసి.
మొన్న ఇన్స్పెక్టర్ గారు సెల్లో పెట్టి విరక్కుమ్మేశారు సార్. ఈ రోజు ఏడు గంటలకి వచ్చి సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేస్తానని చెప్పి మరీ వెళ్ళాడు సార్. మొదటి ఇన్నింగ్స్ లోనే నాకు ముప్పావు బాగు ముక్కలైపోయింది సార్. మళ్ళీ ఆయన గారు తిరిగి వస్తే నేను పైకి వెళ్ళిపోతాను సార్.
పాపం, ఇన్ని కష్టాల మధ్య మీరు బతికేం సాధిస్తారు బాలుగారు?
ఏమంటున్నారు సార్? నా ఇద్దరు పెళ్ళాల్ని ఉండబోయమంటున్నారా?
ఆ, మరీ అంత డైరెక్ట్ గా అడిగితే ఎలా చెప్పడం? మీకెలా ఈజీగా ఉంటే అలాగే చేయండి.
అయ్యో దేవుడా, నేను ఎందరికో మైకులు పెడితే వీడు నాకు మైకు పెట్టాడేటపా.
చూడు, నేనేం చెప్పాలని రమ్మన్నానంటే,
ఏ సర్వర్, ఆనియన్ దోశ చెప్పి అర్ధ గంట అయిందయ్యా.
Abhi, will you please allow me to speak or not? ఏదో ఇంపార్టెంట్ విషయం మాట్లాడదామని వస్తే ఒక్క క్షణం కుదురుగా ఉండవేంటి? మ్యాబ్లిన్ కంపెనీ ప్రాజెక్ట్ మనకు ఓకే అయింది. వాళ్ళేమంటున్నారు, డైరెక్ట్ గా యూరోప్ వచ్చి వాళ్ళ మేనేజ్మెంట్ తో మాట్లాడమంటున్నారు. మీరిద్దరూ అక్కడికి వెళ్ళి బడ్జెట్ ఫైనలైజ్ చేసుకుని వచ్చేస్తే మనందరం కలిసి వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు కదా.
ఇలా లాస్ట్ మినిట్ లో చెప్తే నాకు వెళ్ళడం కుదరదు.
అందుకే ఐశ్వర్యాన్ని పంపిద్దాం అనుకుంటున్నాను.
మరి నేను
ఎలాగో తనకు అసిస్టెంట్ కావాలి, నీకు ఇబ్బంది లేకపోతే.
ఈవిడ గారికి నేను అసిస్టెంటా?
అవును.
చచ్చిన పోను.
హాయ్.
మనిద్దరం ఇలా చిన్నపిల్లలా కీచులాడుకుంటుంటే చూసే వాళ్ళకి అసహ్యంగా ఉంటుంది అభి. ఈ టూర్ వరకైనా ఫ్రెండ్స్గా ఉండొచ్చు కదా. ఓకే, నేనేమైనా తప్పు చేసుంటే sorry. Let's be friends.
Excuse me, can you change my seat please?
Yes sure, may help you?
Please.
Sure sir. Are you comfortable?
That's the best movie I've seen all year. Hey, Joe, it's me. Let's go.
Hi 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 hi, welcome to Europe.
Hi Abhishek.
I'm Koi Pachkai.
Thank you.
I'm I'm thank you.
She's.
I'm sorry, Europe లో అందరూ welcome ఇలాగే చేస్తారు. దీన్ని పెక్ అంటుంటారు. మీరు ఇక్కడ ఉన్నంత కాలం దీన్ని మెయింటైన్ చేస్తే మంచిది.
మీరు కూడా కాస్త పళ్ళు తోముకుంటే మంచిది.
రండి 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 రండి. One minute sir.
ఏమైంది?
దీన్నే ఎస్కులేటర్ అంటారు. దీని మీద మనం నిలబడ్డామంటే దాని అంతటా అది తీసుకెళ్లి కిందకు వదిలేస్తుంది. రండి సార్, కాళ్ళు జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఆ మేడం మీరు కూడా జాగ్రత్త.
మీకు ఇవన్నీ బాగా అలవాటు అనుకుంటాను.
ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉంటున్నాను కదా.
ఎయిర్పోర్ట్లోనా?
ఎయిర్పోర్ట్లో కాదు, యూరోప్లో. జాగ్రత్త మేడం. అయ్యే
ఏ కాయ్ కాయ్, సారీ, మాకిలా దిగాలని తెలియక మామూలుగా దిగేసాం, ఏమనుకోవద్దు.
మిసెస్ ఖా ఏం చేస్తుంటారు?
బెడ్ మీద ఉంటారు.
అంటే కోమాలో ఉన్నారా? ఓ I'm sorry.
హలో, మీరేది పూర్తిగా వినరా? బెడ్ల కోసం ట్రై చేస్తూ బెడ్ మీద అలసిపోయి రెస్ట్ తీసుకుంటున్నారని.
ఇండియనా?
చా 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 యూరోపియన్.
అంటే లవ్ మ్యారేజా?
Yeah yeah of course. ఆ టాక్సీ ముప్పై ఏళ్ల క్రితం ఓ అమావాస్య రోజు పరిచయమైంది.
ఆహా,
It's a long love story, you know.
okay,
Back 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 back. Hello, yes, S P Pachkai speaking. Yeah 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 Singh. Okay okay okay, one minute. You know Rock off hotel?
Yes I know.
Yeah yeah, you can go, you can go.
Okay,
A A A A నేను ఎక్కలేదయ్యా.
Take a keys please.
thank you.
thank you.
Welcome.
Excuse me, sorry, taxi డ్రైవర్లు ఇక్కడ చాలా స్పీడు.
అవును, అడ్రస్ చెప్తే చాలు, ఎక్కేంత వరకు కూడా ఆగరు.
కీస్ తీసుకున్నారా? మార్నింగ్ షార్ప్గా టెన్ ఓ క్లాక్ కల్లా మనం మొబిలిన్ కంపెనీలో ఉండాలి. టెన్కి అక్కడ ఉండాలంటే షార్ప్గా నైన్ ఓ క్లాక్ కల్లా ఇక్కడి నుంచి బయలుదేరాలి. ఎయిట్ ఫిఫ్టీకి మీరు లాబీలో ఉండాలి. అంటే ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా మీరు లిఫ్ట్లో ఉండాలి. ఇండియన్ టైమింగ్ లాగా టెన్ అంటే లెవెన్ కొంటే కుదరదు. ఓకే,
అలా మేము ఉండాలంటే ఇప్పుడు మీరు మమ్మల్ని వదిలేయాలి.
thank you, bye.
Sorry sorry sorry
sorry ఏంటి సారీ? లోపలికి వచ్చే ముందు డోర్ నాక్ చేయాలన్న మేనర్స్ లేదా నీకు?
సారీ, నా రూమ్ అనుకుని వచ్చేసాను.
ఓ, ఈవిడ పెద్ద మహారాణి, హోటల్ మొత్తం ఇచ్చేస్తారు మీకు. నిన్ననేం ప్రయోజనం, ఇలా పక్క పక్క రూమ్లు ఇచ్చాడే వాడికి బాగా గడ్డి పెట్టాలి.
వాడిన తర్వాత అందులే, కానీ ముందు టవల్ చుట్టుకో, చూడలేక చస్తున్నా.
ఓ
Hello,
Welcome sir.
He's Mister Abhishek.
Hello.
Miss Aishwarya.
Hello.
Uh, Hi.
Hello.
Meet them.
Hi.
Hi.
Okay.
Hello.
Okay.
Yes mister Roy. Bye.
Well, I would like to present you the details of this plan. And uh, first of all, I think um, the brand is doing really very well. Uh, and uh, we need to encourage the same time. And the movement of the
What's your name?
Abhi.
Abhi.
I made a plan
Me, Nancy. You're so handsome.
Thank you.
So, um, what do you think? Do you think we need anything more? It's okay. Okay, my colleague will present the rest to you. Yeah, sure.
Uh, Let me explain you about.
I'll give you pleasure.
Uh, um, uh,
I'll give you pleasure.
uh,
Excuse me, madam. Shall we meet after lunch? Okay, I will meet after lunch. Thank you. Hmm. ఎప్పుడు చూసినా లొడలొడ వాగుతూనే ఉంటావు కదా, మరి మీటింగ్లో మాట్లాడమంటే నోరు మెదపలేదే? టెన్ క్రోర్స్ ప్రాజెక్ట్ ఏమైనా అటు ఇటు అయితే మీ అంకుల్కి ఏం సమాధానం చెప్పాలి?
అసలు ఏం జరిగిందంటే?
ఇంకేం చెప్పొద్దు. నాన్సీని చూసి పళ్ళకిలిస్తూ సొల్లు కార్చుకోవడానికి మనం ఇక్కడికి రాలేదు.
నేను చెప్పేది కాస్త వింటావా?
సూట్ వేసుకుని ఫోజు కొడితే సరిపోదు, దానికి సూట్ అయ్యే పనులు కూడా అప్పుడప్పుడు చేయాలి. అట్లీస్ట్ ఒక్కరోజైనా సీరియస్గా ఉండవా? ఛే! What are your plans to launch in India? Um, um, well...
I'll do this presentation.
Okay.
The cosmetic market in India.
నీకు అసలు బుద్ధుందా? అంత ఇంపార్టెంట్ మీటింగ్ జరుగుతుంటే ఛీ, నా నోట్లోంచి మాటే రాలేదు.
ఇప్పుడు నీకు అర్థమవుతుందా అప్పుడు నేను ఎందుకు మాట్లాడలేదు? Same problem Nancy, నాకు నోట్లోంచి మాట రాలేదు. ఏమన్నావు నన్ను? సూట్ వేసుకుంటే చాలదు, సూట్ అయ్యే పనులు చేయాలంటావా? నీకు అంతే, సెంట్ వేసుకుంటే చాలదు, డీసెంట్ గా బిహేవ్ చేయాలని తెలుసుకో.
Join me for the dinner?
No no, we both.
No no, he's absolutely free. Take him.
Excuse me, <laughs> meeting బాగా జరిగిందా?
ఫిట్టింగ్ బాగా జరిగింది.
ఫిట్టింగా? కుర్రాడేడి?
ఆ అమ్మాయి డిన్నర్కి పిలిస్తే వెళ్ళాడు.
అయ్యో, ఇలాగే ముప్పై ఏళ్ల క్రితం అమ్మాయి డిన్నర్కి పిలిస్తే వెళ్ళాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ సెటిల్ అయిపోవాల్సి వచ్చింది.
ఏయ్, బుద్ధుందా నీకు? తనతో వదిలేసి వస్తావేంటి?
నువ్వంటే ఇంట్రెస్ట్ చూపిస్తుంది కదా.
ఆ తనతో నేను డిన్నర్కి వెళ్తే అది నన్ను తినేసేలా ఉంది. పద.
Intelligent boy. Hello, అదిగో అక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, అది దాటితే ఓ బ్యూటిఫుల్ ప్లేస్ ఉంది. యూరోప్కే అది అట్రాక్టివ్ టూరిజం ప్లేస్. మనం అక్కడికి వెళ్తే బ్రహ్మాండంగా షాపింగ్ చేసుకోవచ్చు. ముప్పై ఏళ్ల క్రితం నా వైఫ్ని నేను ఇక్కడే ఫస్ట్ టైం మీట్ అయ్యాను.
మీ వైఫ్ నేను ఒకసారి కలవచ్చా?
తప్పు.
చచా, ఆ ఉద్దేశం
వద్దని చెప్తున్నాను కదా, రండి అటు వెళ్దాం.
మీరిద్దరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను.
అర్రే, చూడాల్సిందంతా అటుపక్కే ఉంది. స్వర్గం స్వర్గం ఉంది అక్కడ.
వద్దులండి, నాకు ఈ స్వర్గమే చాలు.
అటువైపు వెళ్తే ఇంకా బాగుంటుందని చెప్తున్నారు కదా.
నాకు ఇంకా బాగుండేది అస్సలు నచ్చదు.
ఎంతసేపు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏమైంది?
ఏమైనా ప్రాబ్లమా?
లేదు, అలాంటిదేం లేదు.
మరెందుకు అక్కడికి రానంటున్నావు?
నాకు ఆ నీళ్ళంటే భయం.
నీళ్ళంటే యూరోపియన్స్ కూడా భయమే, అందుకే బ్రిడ్జ్ కట్టారు.
చూడండి, నా పాస్ట్ తెలిస్తే మీరు ఎవరు ఇలా మాట్లాడరు.
ఫ్యూచర్ గురించి అర్థం కాకుండా చేస్తామంటే నేను పాస్ట్ గురించి మాట్లాడుతున్నారు.
ఏమన్నారు?
పాస్ట్ అన్నారు కదా, ఏంటి?
చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరం కలిసి బొటానికల్ పార్క్కి పిక్నిక్ వెళ్ళాం. నా క్లోజ్ ఫ్రెండ్ విజయ్ అవుట్ అయిపోయాడు. వాడు దొంగ, నేను పోలీస్. వాడెక్కడ అవుట్ అయిపోతానేమోనన్న భయంతో నీళ్లలో దాక్కున్నాడు.
అంటే మీకు అతను దొరకలేదా?
నాకే కాదు, వాడు ఇంకెవరికి దొరకలా.
<laughs> ఆట చాలా బాగా ఆడాడు కదా. Sorry sorry.
అప్పటి నుంచి నాకు నీళ్ళని చూస్తేనే భయం.